హలో నమస్తే, journalist ynr. ఆంధ్రప్రదేశ్లో దొంగ ఓట్ల వ్యవహారం, కొత్త ఓటు చేర్చే వ్యవహారం చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది గడిచిన కొన్ని నెలలుగా. తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల ఓట్లను, janasena పార్టీ సానుభూతి పరుల ఓట్లను తొలగించే ప్రయత్నం ప్రభుత్వం అధికారికంగా చేస్తోంది అని ఈ రెండు పార్టీలు ఆరోపిస్తూ వస్తున్నాయి. ఎన్నికల కమిషన్ అధికారులకు కంప్లైంట్ చేశాయి. ఎన్నికల కమిషన్ అధికారులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఇక్కడ రాజకీయ పార్టీల నుంచి ఫిర్యాదులు తీసుకున్నారు. ఈ ఫిర్యాదులు తీసుకునే క్రమంలో janasena, టీడీపీ నాయకులు కలిసి వెళ్ళి అక్కడ కొన్ని కంప్లైంట్స్ చేస్తూ వచ్చారు. అంతేకాదు, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వెళ్ళింది, election commission అధికారులను కలిసింది. కోనేరు సురేష్ అనే వ్యక్తి పేరుతో 10 లక్షల భారీగా దొంగ ఓట్లను చేర్పించారు అంటూ కొన్ని కంప్లైంట్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల కమిషన్ అధికారుల ముందు ఉంచి వచ్చింది. సో బై అండ్ లార్జ్ రెండు పార్టీలు చెప్తున్న మాట, భారీగా దొంగ ఓట్లు చేర్పించారు, భారీగా మాకు సంబంధించిన ఓట్లను తీసేసే ప్రయత్నం చేశారు. వాటికి వస్తే గడిచిన ఎన్నికల సందర్భంగా కూడా ఈ ఓట్ల తొలగింపు, ఓట్ల చేర్చే వ్యవహారం పైన చాలా పెద్ద చర్చ చూసాం. అధికార పార్టీ అప్పుడు భారీగా చేర్చింది అంటూ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఇప్పుడు అదే ఆరోపణల్ని తెలుగుదేశం పార్టీ చేస్తోంది. అయితే ఈ ఆరోపణలో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది, తేలాల్సి ఉంది. ఒకే ఇంటి ఒకే డోర్ నెంబర్తో 100, 200, 300, 500, 600 ఓట్లు కూడా చేర్పించారు అంటూ కొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తున్నారు. అవి టెక్నికల్ రీజన్స్గా ఎన్నికల కమిషన్ అధికారులు చెప్తున్నారు, కొట్టిపారేస్తున్నారు. అధికార పార్టీ కూడా ప్రతిపక్షం కేవలం కావాలని రాజకీయ విమర్శలు చేస్తూ వస్తోంది అని చెప్తోంది. కానీ ఓట్ల వ్యవహారం, ఓట్ల తొలగింపుకు సంబంధించిన వ్యవహారంలో ఏదో జరిగింది అనే అనుమానాలకు బలం చేకూరుస్తూ అనంతపురం జిల్లా ఉరవకొండలోను, తిరుపతిలోను కొంతమంది అధికారులను సస్పెండ్ చేసింది election commission. ఈ నేపథ్యంలో అక్కడ ఏదో అవకతవకలు జరిగాయి అంటే ఒక ఇంప్రెషన్ కనపడుతోంది. సో అక్కడ నిజంగానే చేర్చారా, నిజంగానే తీశారా అనే విషయాలకు సంబంధించి ఇంకా కూలంకుషంగా పోదలుచుకోలేదు. కానీ తాజాగా చంద్రగిరి ఒక నియోజకవర్గాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని janasena, టీడీపీ చెప్తూ వస్తున్నమాట, 1,00,000కు పైగా దొంగ ఓట్ల నా నియోజకవర్గంలో చేర్చారు అని. సరిగ్గా 15 రోజుల తర్వాత 25,000 దొంగ ఓట్లు నా నియోజకవర్గంలో చేర్చారు అని, ఆ తర్వాత ఇప్పుడు 16,000 ఓట్లు చేర్చారు అంటున్నారు. సో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణల్లో ఆ నంబర్ తగ్గిపోతూ ఉండడంతో చేస్తున్న ఆరోపణలకు విలువ లేకుండా పోతుంది. అవి రాజకీయపరమైన ఆరోపణలే అని నమ్మడానికి బలం చేకూర్చినట్లు అవుతుంది. అటువంటిదే ఒక ఉదాహరణ sajjala ramakrishna reddy కుటుంబానికి సంబంధించిన ఓట్ల వ్యవహారం. sajjala ramakrishna reddy కుటుంబానికి సంబంధించిన వ్యక్తులకు పొన్నూరు, మంగళగిరి రెండు నియోజకవర్గాల్లోనూ ఓట్లు ఉన్నాయి అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట. నిజానికి ఆ రెండు నియోజకవర్గాల్లోనూ వాళ్ళ ఓట్లు నమోదై ఉన్నాయి. వాళ్ళ కుటుంబానికి సంబంధించిన ఓట్లను అటు పొన్నూరు నియోజకవర్గంలోనూ ఇటు మంగళగిరి నియోజకవర్గంలోనూ నమోదై ఉన్నట్లుగా కనపడుతున్నాయి అని రికార్డ్. దీనిపైన తెలుగుదేశం పార్టీ ఒక ట్వీట్ చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దొంగ ఓట్లు చేరుస్తోంది అనే దానికి ఇది ఒక ఉదాహరణ. సాక్షాత్తు sajjala ramakrishna reddy రెండు నియోజకవర్గాల్లోనూ తమ కుటుంబ సభ్యుల ఓట్లను చేర్పించారు. సో ఆయనే చేర్పించారంటే వైసీపీ నాయకులు, కార్యకర్తల పేరుతో ఇంకా ఎన్ని ఓట్లను అక్కడ ఇక్కడ చేర్పించారు అనేది తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శ.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సమాధానం చెప్పాల్సింది ఏంటి అంటే, sajjala ramakrishna reddy అనే వ్యక్తి ఎక్కడ ఓటేశారో తెలియకుండా ఉంటుందా? sajjala ramakrishna reddy రెండు చోట్ల ఓటేస్తే ఎవరు కనిపెట్టలేని పరిస్థితి ఉంటుందా? నిజంగానే దొంగ ఓట్లు చేర్పించి ఓట్లు వేయాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ sajjala ramakrishna reddy, ఇంకో కొంతమంది మంత్రులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ పేరుతో కూడా రెండు ఓట్లు వేసి రెండు చోట్ల ఓట్లు వేయిస్తుందా? ఈ ఆరోపణ బేస్ లేని ఆరోపణగా కనపడింది. అటువంటి ఆరోపణ చేయకుండా ఉండాల్సింది తెలుగుదేశం పార్టీ. సరిగ్గా తెలుగుదేశం పార్టీ దీనికి సంబంధించిన అంశాన్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత, ట్వీట్ చేసిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి ఇటువంటి ట్వీట్స్ వచ్చిన తర్వాత సజ్జల భార్గవ, sajjala ramakrishna reddy కుమారుడు ఓ ట్వీట్ చేశారు. తాముండే నివాసం రెండు నియోజకవర్గాలకు సంబంధించిన బోర్డర్లో ఉండడం కారణంగా టెక్నికల్ రీజన్స్తో రెండు నియోజకవర్గాల్లోనూ తమ ఓటు నమోదైంది. ఈ విషయాన్ని మేము గుర్తించి జనవరి 31న నేరుగా మేము అధికారులకు, election commission అధికారులకు కంప్లైంట్ చేశాము, ఒక చోట ఓట్లు తొలగించండి అని అంటూ ఆ కంప్లైంట్ కాపీని కూడా పోస్ట్ చేస్తూ ఆయన ట్వీట్ చేశారు. సో ఆయన ఫిబ్రవరి 12, 13లో తెలుగుదేశం పార్టీ ట్వీట్ చేసింది దొంగ ఓట్లు ఉన్నాయి సజ్జల కుటుంబానికి అని. కానీ ఆయన జనవరి 31 మేము ఆ ఓటు తీసేయమని కంప్లైంట్ చేసాము, ఆ రికార్డు కంప్లైంట్ ఉంది చూడండి అంటూ ట్వీట్ చేశారు. సో ఇక్కడ ఆత్రం కోసం, తొందర కోసం, బురద చల్లేద్దాం ఏదో రకంగా ఏ చిన్న అవకాశం దొరికినా అనే ప్రయత్నంలో భాగంగా తెలుగుదేశం పార్టీ చేసిన ఈ రాంగ్ స్టెప్ కారణంగా ఎన్ని రోజుల పాటు మీరు చేస్తూ వస్తున్న ఆరోపణలు కూడా ఇటువంటివేనా, ఇటువంటి బేస్లెస్ ఆరోపణలే చేస్తున్నారా అనే విమర్శలకు బలం చేకూర్చినట్లయింది. మొత్తంగా సజ్జల రామకృష్ణారెడ్డికి సంబంధించిన ఓట్ల వ్యవహారంలో దొంగ ఓట్లు ఉన్నాయంటూ తెలుగుదేశం పార్టీ చేసిన ప్రచారం తిరిగి ఆ పార్టీకి బూమ్రాంగ్ అయిన వాతావరణం కనిపిస్తోంది.